తన సోదరి సౌందర్యాన్ని గురించి మాట్లాడుతూ క్రూరమైన రాజు కాలఖండ యువరాజు రుద్రసేన్తో, నీ చెల్లెలు రుద్రలేఖ అద్భుతమైన సౌందర్యమూర్తి అని విన్నాను. ఆమె నాకు నచ్చితే ఆమెను నా బానిసగా చేసుకుంటాను అని చెప్పాడు. అధికారంపై వ్యామోహంతో కళ్ళు మూసుకుపోయిన రుద్రసేన్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, నాకు అంగీకారమే మహారాజా అని చెప్పాడు. యువరాజు మాటలకు రాజు కాలఖండ్ ముఖంపై ఒక నీచమైన చిరునవ్వు మెరిసింది. సరే యువరాజా, మీరు చాలా దూరం నుండి ప్రయాణం చేసి వచ్చారు. విశ్రాంతి తీసుకోండి. రేపు మన సైన్యంతో కలిసి అరణ్యపురిపై దండయాత్ర చేద్దాం అన్నాడు. రాజు మాటలకు రుద్రసేన్ సంతోషంగా విశ్రాంతి గదిలోకి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాజు కాలఖండ్ తన భారీ సైన్యంతో రుద్రసేన్తో కలిసి అరణ్యపు ఊరివైపు కదిలాడు. అదే సమయంలో రాజభవనంలో మహాసేనాపతి విభత్సన తన గూఢచారుడి ద్వారా ఈ కుట్ర గురించి తెలుసుకుని నిర్ఘాంతపోయింది. రుద్రసేన్ మరియు అతని తల్లి త్రిలోచనలు రుద్రలేఖకు ఏదైనా హాని చేయగలరని ఆమెకు ముందు నుంచే అనుమానం ఉండేది. కాని అధికారం కోసం రుద్రసేన్ తన సవతి చెల్లెలిని కూడా అమ్మేస్తాడని ఆమె కలలో కూడా ఊహించలేదు. ఇదంతా ఆలోచిస్తుండగా ఆమె కళ్లలో అగ్ని జ్వాలలు మండటం మొదలుపెట్టాయి. రాజకుమారి రుద్రలేఖకు ఏమీ చెప్పకుండా విభత్సన ఒంటరిగా తన గుర్రంపై స్వారీ చేసి రాజు కాలకండ వైపు బయలుదేరింది. గాలిలో పరుగెడుతున్న తన గుర్రం సహాయంతో ఆమె కొద్దిసేపటికే రాజు కాలకండ్ మరియు అతని భారీ సైన్యం ముందు నిలబడింది. మధ్యదారిలో ఒంటరిగా నిలబడిన ఒక అమ్మాయిని చూసి కాలకండ్ ఒక్క క్షణం భయంతో వణికిపోయాడు.
అతను రుద్రసేన్ని ఈమె ఎవరు అని అడిగాడు.
రుద్రసేన్, ఈమె విభత్సన, నా చెల్లెలి స్నేహితురాలు మరియు అరణ్యపురి మహాసేనాపతి అని చెప్పాడు. రుద్రసేన్ మాటలకు కాలఖండ్ నీచంగా నవ్వి, ఈమె మృత్యువు ఈమెను ఇక్కడికి తీసుకువచ్చింది అన్నాడు. కాలఖండ్ ఇంకా ఏదైనా మాట్లాడకముందే విభత్సన గర్జించింది. పాపాత్ముడా, నా మృత్యువు కాదు, నీ మృత్యువు నిన్ను ఈరోజు నా ముందుకు తీసుకొచ్చింది. ఈ రోజు వరకు నువ్వు ఎందరో అబలల ఆత్మగౌరవాన్ని నాశనం చేశావు, ఎన్నో కుటుంబాలను పాడుచేశావు. ఈరోజు నీ పాపాలకు అంతం నీ మరణంతో జరిగిపోతుంది.